పెట్టుకొని ఇమ్మంటే మళ్ళీ ఇచ్చేస్తా కానీ ఉన్నాయి వేస్ట్ చేయకు. ఇంకొకరు లేని వాళ్ళకి పూజ చేస్తా కానీ ఉన్నాయి కళ్ళజోళ్ళు రెండు ఉన్నాయి, ఏం చేసుకోను? నేనే పెట్టుకోవట్లే నాన్న, ఉంది నాన్న, వేస్ట్ చేయకు. అందరినీ రమ్మని, ఎవరెవరు ఉన్నారో వాళ్ళని రమ్మను.
తీసుకెళ్తాం ఎవరండి? రా బ్రదర్, నువ్వు కూడా రా.
డబల్ ఈ ఈ అది ఈనే ఎం డబల్ ఈ ఈ ఎం
రండి, ఇటు రండి. తీసుకోండి.
ప్లస్ వన్ రా. మస్తు ఉంది. ముప్పై తొమ్మిది.
నా పేరు రుత్తల వెంకటరమణ అండి. నేను ఎంఆర్ అప్పారావు కాలనీ. ఆ, సార్, నేను కళ్ళ గురించి చూపించుకుంటే వచ్చానండి. తిరువేది లక్ష్మీ రామారావు గారు ఉచిత సేవా ట్రస్ట్లో కళ్ళద్దాలు ఇవ్వడం జరిగింది. ఆ కళ్ళద్దాలు ఇవైనా సార్ పెట్టుకున్నాను. వాళ్ళ అబ్బాయి కృష్ణ గారి ద్వారా నేను ఈ అద్దాలు తీసుకోవడం జరిగిందండి. వారికి ధన్యవాదాలు.
ఇంతకుముందు మీకు ఎలా ఉంది? ఇప్పుడు అద్దాలు పెట్టుకున్నాక ఎలా ఉందండి?
బాగుంది సార్, చాలా బాగుందండి.
ఆ.
పెట్టుకున్నాను, బాగానే చెకప్ చేశారు, బాగానే ఉన్నాయి సార్.
ఓకే, ఇప్పుడు ఈ ట్రస్ట్ వారు చెప్పిన సలహాలు సూచనలు పాటించి కళ్ళను సంరక్షించుకోండి.
అలాగే సార్.
ఓకేనండి.
అలాగే సార్, ధన్యవాదాలు.